హలో అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పట్టణంలో శివ అనే యువకుడు ఉండేవారు. అతను చాలా మౌనంగా ఉండేవారు. ఆఫీస్లో అందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవారు. మీటింగ్లో శివ మాత్రం నిశ్శబ్దంగా వింటూ తన పని చేసేవారు. అందరూ అనుకునేవారు, ఈయనకి ఐడియాస్ లేవు, ఇంత సైలెంట్గా ఉంటే ఎదుగుదల అని. ఒకరోజు కంపెనీకి పెద్ద సమస్య వచ్చింది. ముఖ్యమైన ప్రాజెక్ట్ ఫైల్ ఫెయిల్ అయ్యే పరిస్థితి. అందరూ మాట్లాడుకుంటున్నారు, ఎవరికీ సరైన పరిష్కారం దొరకలేదు. అప్పుడు శివ లేచి నెమ్మదిగా అన్నాడు, నాకు ఒక చిన్న ఐడియా ఉంది, ప్రయత్నించవచ్చా? అతను చెప్పిన పరిష్కారం చాలా సింపుల్ అని అదే సమస్యకు సరైన సమాధానం. ఆ ప్రాజెక్ట్ సేవ్ అయింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ రోజు మేనేజర్ అన్నాడు, మాటల శబ్దం కాదు, ఆలోచనతో విజయాన్ని ఇస్తుంది. శివ ఎప్పట్లాగే నవ్వుతూ మౌనంగా తన డెస్క్టాప్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఈ కథలో సందేశం ఏంటంటే, నిశ్శబ్దంగా ఉండడమే కంటే ఖాళీగా ఉండడం కాదు. ఆలోచించే మనసుకి మాటలు అవసరం లేదు. విలువైన మాటలు ఎప్పుడూ శబ్దం చేయవు. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.